ఉండవే, నీకోసం వాత పెట్టి తీసుకొస్తాను.
అమ్మా
ఈ గుండు దానికి ఈరోజు నా చేతుల్లో ఉంది. హోసే శ్రియాంశి, ఎక్కడున్నావే?
అమ్మ ఆంటీ చూసి వాత పెట్టేస్తుంది. దేవుడా కాపాడు,
ఎక్కడ పోయిందబ్బా ఈ పొట్టిది? హా, అక్కడ ఏదో కనిపిస్తోందే. హా,
దేవుడా దేవుడా దేవుడా.
ఇక్కడున్నావా? నిన్ను రావే బయటికి.
అమ్మా అమ్మా
నిన్ను
వద్దండి వద్దండి.
అమ్మో, ఈ వాత వీళ్ళ పిన్ని చూసిందంటే నన్ను ముందే జైల్లో పెట్టేస్తుంది. వద్దులే,
అమ్మాయ బయటకు పోయాను.
ఈరోజు శుభ్రంగా తిని హాయిగా పడుకోవాలి.
ఆంటీ ఆగేస్తున్నా, అన్నం పెట్టవా?
వచ్చేసావా? ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాను. నన్ను ప్రశాంతంగా తిని అవతల పో.
అమ్మా శ్రియాంశి,
వీళ్ళ పిన్ని రావడానికి ఇంకా గంట టైం ఉందే. ఎవరొచ్చారబ్బా?
అమ్మమ్మ అమ్మమ్మ
హాయ్ తల్లి, ఎలా ఉన్నావమ్మా శ్రియాంశి?
ఈ మేడం ఏంటో కూర ఎలా వండి చచ్చింది.
ఇదెవరు పిల్లకి అన్నం పెట్టకండి, ఇది మెక్కుతోంది.
నేను కేర్ టేకర్నండి.
నీకు డబ్బులు ఇచ్చి పెట్టుకున్నది పిల్లని బాగా చూసుకుంటావని, నువ్వు తింటూ కూర్చుంటావని కాదమ్మా.
అయ్యో, నేను పాప కోసమే అన్నం కలుపుతున్నానండి.
ఛీ, నువ్వు ఎంగిలి చేసిన పాపకు పెడతావా?
అయ్యో రామా, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి. పాప కారం కారం అంటే పొరపాటున ఒక ముద్ద నోట్లో వేసుకున్నాను అంతే.
అదే అమ్మ ఆంటీ.
ఏమ్మా శ్రియాంశి, ఆవిడ చెప్పింది నిజమేనా?
ఏ గుండెతోనో వాత పెట్టనా?
వద్దండి.
ఏంటి పాపకేదో సైకిల్ చేస్తున్నావు? నువ్వు చెప్పమ్మా శ్రియాంశి, ఏంటి ఏమంటోంది?
ఆంటీ చెప్పు నిజమే అమ్మమ్మ.
ఇదేదో తేడాగా ఉంది, తేలుస్తాను.
ఉన్నవాడితోనే చస్తుంటే ఈవిడ గారు ఒకటి దాపరిచ్చింది కొంపలో.
పిన్ని వచ్చావా?
ఆ వచ్చానులే, రా రా. వచ్చి ఇంతసేపు అయింది, కనీసం మీ పనమ్మాయి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు నాకు.
హా, పని మనిషి అంటారండి మేడం, నేను కేర్ టేకర్ని. దీని జమ్మడి పోను. హా, పని మనిషి అంటారండి మేడం, నేను కేర్ టేకర్ని. దీని జమ్మడి పోను.
నేను పనమ్మాయే అంటాను.
అయ్యో పిన్ని, ఏమనుకోద్దండి, మా పిన్ని కొంచెం పెద్దది కదా.
హా, మీరు చెప్పారు కాబట్టి పర్వాలేదులే మేడం.
పని మనిషి పోయండి, సోఫాలో కూర్చుంటావా? లే పైకి ముందు.
అసలు ఎవరి ముదర బెండకాయ? అది ఆఫీస్కి వెళ్ళిపోయినా ఇది ఇంట్లోనే ఉంటే నాకు మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? ఎలాగైనా దీని ఇంట్లోంచి పంపించేయాలి.
కేర్ టేకర్ సంగతి ఏంటో తేల్చాలి.
అమ్మమ్మ ఆంటీ పంపించేస్తే అప్పుడు నేను హ్యాపీగా ఉండొచ్చు.
వస్తే శ్రేయాన్షి ఇలా రా. హా.
ఏంటంటే
మీ అమ్మమ్మ ఊరెప్పుడు వెళ్ళిపోతుందే?
చాలా రోజు ఉంటుంది మామ ఇక్కడ. నీ పని అయిపోయింది ఆంటీ. ఆంటీ.
ఈ ముదర బెండకాయని చూసి పొట్టిదానికి కూడా నేను లోకువైపోయాను. బాగా ఆకలేస్తోంది, ముందు భోజనం చేస్తాను. హ్మ్.
ఏ అమ్మాయి ఏం తీస్తున్నావు?
మేడం అన్నం పెట్టుకుంటున్నానండి.
జీతమే కాకుండా తిండి కూడా ఇక్కడేనేంటి? రేపటి నుంచి క్యారేజ్ తెచ్చుకోవేళ.
ముదర బెండకాయ దానా, నన్ను అన్ని మాటలు అంటావా? నీ పని చెప్తా నాకు.
అమ్మమ్మ క్యారం బోర్డ్ ఆడతామా?
ఓ ఆడదాం.
అమ్మమ్మ క్యారం బోర్డ్ ఆడతామా?
హా, మీరు ఆడండి, నేను ఆ ముదర బెండకాయతో ఆడుకుంటాను. చెప్తా.
ఓ ఆడదాం.
అమ్మో, ఇక్కడ చాలా డబ్బులు పెట్టిందే. ఈ డబ్బులు ఆవిడ బ్యాగ్లో పెట్టేసి మేడం దగ్గర దాన్ని ఇరికించేస్తాను.
అంటే ఏం చేస్తుంది అమ్మ? అంటే నీ పని చెప్తా నాకు.
ఎవరు చూడట్లేదు కదా, నన్నే మాటలు అంటావు కదా, చూడు ఏం చేస్తానో నీకు. అమ్మో, జాగ్రత్తగా ఇక్కడ పెట్టేస్తాను.
డబ్బు చేసి ఆంటీ బాగా పడతా, డబ్బులు జిప్పేస్తా. ఇప్పుడు అంటే అయిపోయింది.